ప్రేమ అలాగే నర్మదా వాళ్ళిద్దరూ కూడా ఆ వల్లి గురించి అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ వల్లి అమాయకంగా ఉంటూ ఎంత గోతులు తీస్తుందో చూసావు కదా, తనేం అమాయకురాలు కాదు, తనని మనం తక్కువ అంచనా వేయకూడదు అని చెప్పి నర్మదా అంటుంది. దాంతో ప్రేమ అయితే అవునక్క, తను బయటకు కనిపించకున్నా కొంపలు కూల్చే రకం అక్క అని చెప్పి అంటూ ఉంటుంది. అదే తనతో మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలని అంటున్నానని చెప్పి అక్కడ ఉన్న నర్మదా అంటుంది. దాంతో అక్కడ ఉన్న ప్రేమ అయితే అవునులే అక్క, అయినా ఆ అమ్మాయిని చూడడానికి అలా ఉంది కానీ చాలా రఫ్ అని చెప్పి అంటూ ఉంటుంది. అందుకే నీకు ముందుగా చెప్తున్నాను, ఎందుకంటే నువ్వు చాలా అమాయకురాలు కదా, నువ్వు ఏమన్నా సరే ఊ అని తల తిప్పేస్తావు అని చెప్పి అంటూ ఉంటుంది. అదేం లేదులే అక్క, నేను నీతోనే పాటు కలిసి ఉంటానక్క అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో ఆ శ్రీవల్లి గురించి అయితే అలా మాట్లాడుతూ ఉంటారు. ఇక మామయ్య గారు అన్న మాటలకు తను ఎంత ఓవరాక్షన్ చేసింది, తను చేసిన ఓవరాక్షన్కి నాకైతే ఏదో ఒకటి చేయాలనిపించింది, కానీ నువ్వు కాబట్టి ఊరుకున్నావు, నేనైతే అసలు ఊరుకునేదే లేదు, ఆ శ్రీవల్లిని ఏదైనా చేసే తీరుతానని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న ప్రేమ అయితే అలా చూస్తూ ఉండిపోతుంది. అలా నర్మదా ప్రేమ వాళ్ళిద్దరూ కూడా వల్లి గురించి అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.